నమస్తే, JMMJ Mediaకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, వైవిధ్యమైన ప్రత్యేకతలు కలిగిన ఒక శైవ దేవాలయం గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. మన తెలుగు రాష్ట్రాలలో అతి తక్కువ మందికి మాత్రమే తెలిసిన ఈ దేవాలయం పేరు పల్లి కొండేశ్వర స్వామి ఆలయం. నాటి విజయనగర రాజులు హరిహర బుక్కరాయలు ఈ ఆలయం నిర్మించినట్లు చారిత్రక కథనం. ఈ ఆలయం తిరుపతి జిల్లాలోని సురుటపల్లి అనే గ్రామంలో ఉంది. తిరుపతి నుండి చెన్నై వెళ్లే రోడ్డు మార్గంలో డెబ్బై ఏడు కిలోమీటర్ల దూరంలో పుత్తూరు దగ్గరలో ఈ ఆలయం ఉంది. ఇక ఇక్కడ ప్రధాన ఆలయంలో పరమేశ్వరుడు పల్లి కొండేశ్వర స్వామి పేరుతో దర్శనమిస్తారు. అన్ని శైవదేవాలయాలకు భిన్నంగా ఇక్కడ స్వామి లింగరూపంలో కాకుండా నిజరూపంలో అమ్మవారి ఒడిలో సేదతీరుతున్నట్లుగా దర్శనమిస్తారు. స్వామివారి చుట్టూ దేవతలు అందరూ దర్శనమిస్తారు. ఇక ఈ ఆలయ స్థల పురాణం విషయానికొస్తే ఆలయవర్గాల కథనం ప్రకారం పూర్వం దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు అందులో నుండి హాలాహలం అనబడే విషం వెలువడిందని, ఆ హాలాహలాన్ని శివుడు సేవించాడని మనకి పురాణాల ద్వారా తెలిసిన విషయమే. శివుడు హాలాహలం సేవించగానే అది గొంతు దాటకుండా అమ్మవారు శివుని గొంతు వద్ద గట్టిగా పట్టుకున్నదట. అందుకే ఆ హాలాహలం శివుని గొంతు వద్దే ఆగిపోవడం వలన ఆయన కంఠం చుట్టూ నీలిరంగు ఛాయ ఏర్పడిందట. హాలాహలం సేవించిన శివుడు పార్వతితో కలిసి కైలాసానికి వెళుతున్న సమయంలో ఈ సురుటపల్లి వద్దకు వచ్చేసరికి అలసటగా అనిపించి అమ్మవారి ఒడిలో పడుకుని సేద తీరారని, ఆయన మళ్లీ కళ్ళు తెరిచే వరకు ఆతృతతో దేవతలు అందరూ ఆయన చుట్టూ నిలబడి ఎదురుచూశారని, అందుకే ఈ ఆలయంలో స్వామివారు ఆ విధమైన రూపంలో పూజలు అందుకుంటారని తెలిసింది. ఇక ఈ ఆలయ ప్రాంగణంలోని మరో ఉపాలయంలో ఉన్న వైవిధ్యమైన దేవతామూర్తిని గురించి, ఆ స్వామి యొక్క ప్రత్యేకతను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేము అసలు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఈ స్వామి ప్రత్యేకత గురించి అందరికీ తెలియజేయాలనే. ఫ్రెండ్స్, మనందరికీ దక్షిణామూర్తి అనగానే చుట్టూ మునులతో గురుపీఠంపైన ఆసీనుడైన దక్షిణామూర్తి స్వరూపం గుర్తుకు వస్తుంది. ఆ స్వామిని మేధోదక్షిణామూర్తి అంటారు. ఆ స్వామిని గురుసమానంగా భావించి గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః అని ప్రార్థిస్తూ పూజిస్తాము. కానీ ఈ ఆలయంలో మాత్రం దక్షిణామూర్తి ఒడిలో ఎడమవైపు అమ్మవారు కూడా కూర్చుని దర్శనమిస్తారు. ఈ స్వరూపాన్ని దంపత్ దక్షిణామూర్తి అని, దాంపత్య దక్షిణామూర్తి అని, సాంబ దక్షిణామూర్తి అని వివిధ పేర్లతో కొలుస్తుంటారు. సాంబ అంటే స అంబ అనగా అంబతో అంటే అమ్మవారితో కూడిన దక్షిణామూర్తి స్వరూపం కనుక సాంబ దక్షిణామూర్తిగా దర్శనమిస్తారు. వివాహం ఆలస్యమవుతున్నవారు, దాంపత్యంలో ఇబ్బందులు, కలహాలతో బాధపడుతున్నవారు ఈ స్వామిని ప్రార్థించి పూజిస్తే తప్పక ప్రతిబంధకాలు, ఇబ్బందులు తొలగుతాయని పురాణాలలో చెప్పబడినది. ఈ ఆలయంలో ఈ స్వామివారికి ప్రతి గురువారం ఉదయం ఐదు గంటలకు అభిషేకం చేస్తారు. ముందు రోజు బుధవారం నాడే ఆలయంలో టికెట్ తీసుకుని ఆ రాత్రికి అక్కడే బస చేసి మరునాడు వేకువనే ఈ అభిషేకంలో పాల్గొంటారు. ఈ ఆలయం ప్రధాన ఆలయమునకు ఉపాలయం గనుక స్థలాభావం వలన కేవలం పదిహేను మందికి మాత్రమే ఈ అభిషేకంలో పాల్గొనే వీలు ఉంటుంది. అందుకే ఈ అభిషేకంలో ఒక్కసారైనా పాల్గొనాలని అనేక మంది భక్తులు ఉత్సాహం చూపిస్తుంటారు. భౌగోళికంగా ఈ ప్రాంతం తమిళనాడు రాష్ట్ర సరిహద్దులో ఉండటం వలన మన తెలుగు వారికంటే తమిళ ప్రజలు ఈ స్వామిని ఎక్కువగా దర్శించి పూజిస్తుంటారు. ఇక ఫ్రెండ్స్, ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లుగా మీలో ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతున్నదనే బాధ ఉన్నా, భార్యాభర్తల మధ్య కలహాలు, మనస్పర్ధలు ఉన్నా ఈ దాంపత్య దక్షిణామూర్తి స్వామిని దర్శించి చక్కని అనుకూలతలు పొందవచ్చును. శైవపురాణంలో ఈ స్వామి రూప విశిష్టతను వర్ణిస్తూ ఒక శ్లోకం చెప్పబడినది. ఆ శ్లోకమే దాంపత్య దక్షిణామూర్తి ధ్యాన శ్లోకంగా వాడుకలో ఉన్నది. ఈ శ్లోకాన్ని ప్రతి గురువారం ఇరవై ఒక్క పర్యాయాలు శ్రద్ధతో చదివితే మనం ముందు చెప్పుకున్న సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఆ ధ్యాన శ్లోకం ఇక్కడ అందిస్తున్నాము. అవసరమైన వారు నోట్ చేసుకోండి. వామోరూపరి సంస్థితాం గిరిసుతాం అన్యోన్య ఆలింగితాం శ్యామాం ఉత్పలధారిణీం శశినిభాం చాలోకయంతం శివం ఆశ్లిష్టేన కరేణ పుస్తకం అధో కుంభం సుధాపూరితం ముద్రాం జ్ఞానమయీం తధానా ముపరైర్ముక్తాక్షమాలం భజే. సో ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మా తర్వాత వీడియోలు చూడటానికి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.